హే అందరికీ! ఈరోజు భారతదేశంలో ప్రేమ వివాహాల క్షీణత అనే సంక్లిష్టమైన మరియు మనోహరమైన అంశంలోకి ప్రవేశిద్దాం. గొప్ప సంప్రదాయాలకు ప్రసిద్ధి చెందిన దేశంలో ప్రేమ వివాహాలు ఒకప్పుడు ధైర్యమైన ఎంపికగా, వ్యక్తిగత స్వేచ్ఛ మరియు సంతోషం యొక్క వేడుకగా భావించబడ్డాయి. అయితే ఇటీవలి పోకడలు కుదిరిన వివాహాల వైపు మొగ్గు చూపుతున్నాయి. సామాజిక నిబంధనలు మరియు కుటుంబ అంచనాలచే ప్రభావితమవుతుంది. 20 నుండి 30 సంవత్సరాల వయస్సుగల చాలామంది యువకులు ప్రేమ మరియు కుటుంబ ఆమోదం మధ్య నలిగిపోతున్నారు. అనుగుణంగా ఉండే ఒత్తిడి తరచుగా వ్యక్తిగత కోరికలను కప్పివేస్తుంది. ఇది ఏర్పాటు చేయబడిన యూనియన్ల పెరుగుదలకు దారితీస్తుంది. అయినప్పటికీ ప్రేమ ఒక శక్తివంతమైన శక్తిగా మిగిలిపోయింది. వ్యక్తిగత ఎంపికను స్వీకరించేటప్పుడు ఈ సామాజిక మార్పులను నావిగేట్ చేయడం చాలా అవసరం. కాబట్టి మనం సంప్రదాయాన్ని ప్రేమతో ఎలా సమతుల్యం చేయవచ్చు? మీ కుటుంబాలతో సంభాషణలు ప్రారంభించండి, దృక్కోణాలను పంచుకోండి మరియు మీ సంతోషం కోసం వాదించండి. గుర్తుంచుకోండి, ప్రేమ అనేది ఒక సామాజిక ఏర్పాటు మాత్రమే కాదు, ఆత్మల కలయికగా ఉండాలి. సంభాషణను సజీవంగా ఉంచుకుందాం మరియు ప్రేమను మన స్వంత పరంగా పునర్నిర్వచించుకుందాం. ట్యూన్ చేసినందుకు ధన్యవాదాలు.